అంబర్పేటలో సికింద్రాబాద్ పార్లమెంట్ పద్మశాలిల atmiya sammelanam నిర్వహించారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి kishan reddy పాల్గొన్నారు. బీజేపీని గెలిపించాలని, తనను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నానని kishan reddy అన్నారు. స్వాతంత్రం వచ్చాక మొట్టమొదటి బీసీ ప్రధాని మోదీ అని kishan reddy తెలిపారు. పద్మశాలి సమాజం హిందూయిజానికి దగ్గరగా ఉంటుందని ఆయన అన్నారు. ఆలయ నరేందర్, కొండా లక్ష్మణ్ బాపూజీ సమాజం కోసం, సమాజ హితం కోసం పనిచేశారని, రాష్ట్రంలో గొప్ప గుర్తింపు పొందారని తెలిపారు. మోడీ ప్రధాని అయ్యాక ఖాదీని ప్రమోట్ చేస్తున్నారని, మోదీ తీసుకున్న చర్యల వల్ల ఖాదీ ఉత్పత్తి పెరిగిందని చెప్పారు. పద్మశాలి సమాజం మోడీకి అండగా ఉంటుందని అనుకుంటున్నానని తెలిపారు.
7 అసెంబ్లీ నియోజకవర్గాల పద్మశాలి ముఖ్య నాయకులు మొత్తం కూడా ఇక్కడికి విచ్చేసి వారి గెలుపుకి దాదాపు 1,40,000 మంది ఉన్నటువంటి ఈ 7 నియోజకవర్గాల్లో పద్మశాలీలందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మా దోస్తులకు కానివ్వండి, ఫ్రెండ్స్కి కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి డోర్ టు డోర్ పద్మశాలి కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రతి గడప గడపకు చెప్పి వారి మెజార్టీ ఈసారి 2 లక్షల మెజార్టీ తెచ్చే విధంగా కూడా ఈరోజు అందరం కూడా పద్మశాలీలు ఐక్యతంగా అందరం కూడా పనిచేస్తున్నాం.
మోదీ సర్కార్ అని ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అబ్కి బార్ 400 పార్ అనే నినాదంతో బీజేపీ దూసుకొని పోతున్నది. సో పద్మశాలీలు మేము కూడా అందరం వారికి మద్దతు పలికి ఈరోజు తీర్మానం చేసి మేము kishan reddy గారిని 1.5 లక్షల మెజారిటీ తగ్గకుండా వారిని గెలిపించి ఈ యొక్క అఖండ విజయాన్ని మేము నరేంద్ర మోడీ గారికి మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ యొక్క సీటుని అత్యధిక మెజారిటీతో గెలిపించి వారికి కానుకగా పంపించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాము.
సికింద్రాబాద్ పార్లమెంటే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి మొత్తం కూడా 10 లక్షల కోట్ల అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి kishan reddy గారు. కాబట్టి దయచేసి పద్మశాలి కులస్తులందరూ కూడా ఇవాళ చాలా సంఘాలు ఇలా మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో ఈ సమ్మేళనానికి సుమారు ఒక 10-12 మంది సంఘాలు వచ్చి కూడా ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో కాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన, జాతీయానికి సంబంధించిన అన్ని కుల సంఘాలు వచ్చి ఇలా.